NIREEKSHANA NEWSకు స్వాగతం. నేను మీ magic Raja. Ramagundam police commissioner Ambar Kishore Jha ఎదుట శనివారం తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన 8 మంది మావోయిస్టులు లొంగిపోయారు. వీరిలో ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్, తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో కార్యకలాపాలు నిర్వహించిన ముగ్గురు దళ సభ్యులు, మరో 5గురు మిలీషియా సభ్యులున్నారు. లొంగిపోయిన మావోయిస్టు సభ్యులకు తక్షణ పునరావాసం కింద సిపి అంబర్ కిషోర్ ఝా ఒక్కొక్కరికి 25,000 రూపాయలు అందజేశారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ లొంగిపోయిన ప్రతి మావోయిస్టుకు ప్రభుత్వం అందించే పునరావాస పథకం కింద లభించే పథకాలను అందిస్తామని పేర్కొన్నారు. అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టులందరూ జనజీవన స్రవంతిలో కలవాలని పిలుపునిచ్చారు. లొంగిపోయిన సభ్యులకు జీవనోపాధి పునరావాసం కల్పించడం కోసం ramagundam police శాఖ ఎల్లప్పుడూ కృషి చేస్తుందన్నారు. అజ్ఞాతంలో ఉన్న ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల మావోయిస్టులు కూడా గ్రామాలకు తిరిగి రావాలన్నారు. ఆయుధాలను అజ్ఞాతాన్ని వీడి జనజీవన స్రవంతిలో కలవాలని సిపి సూచించారు.
మావోయిస్ట్ కాడర్స్ సరెండర్ చేస్తున్నారు. ఈ 8 మెంబర్స్లో ఒక మెయిన్ శ్రీకాంత్ లక్షడిపేటలో ఉండేవారు. వాళ్ళకి పాత హిస్టరీ ఉంది. ఫాదర్ కూడా ఈ మూవ్మెంట్ భాగంగా ఉండేవారు. వాళ్ళు 2018 నుంచి యూజీగా ఉండి పార్టీ ఈ రకరకాల పని చేశారు. వాళ్ళతో ఛత్తీస్గఢ్ రాజ్యం సంబంధించిన బీజాపూర్ డిస్ట్రిక్ట్ గంగలూరు మండల్కి గప్పూర్ విలేజ్ వాళ్ళు ఒక 7 మెంబర్స్ ఇంక్లూడింగ్ ఒక లేడీ పార్టీ మెంబర్ కూడా ఈరోజు మా దగ్గర సరెండర్ చేస్తున్నారు. వాళ్ళు మల్టిపుల్ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేసి మావోయిస్ట్ పార్టీలో పార్టీ కాడర్లో పార్టీ మెంబర్స్గా, ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ టీమ్, మిలిషియా కమాండర్గా పనిచేశారు. ఈరోజు మన రాజ్య ప్రభుత్వం ఇచ్చిన మంచి వెల్ఫేర్ స్కీమ్స్ చూసి మనకు ఉన్న రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్స్ మీద నమ్మకం పెట్టి ఈరోజు మా దగ్గర వాళ్ళు అందరూ సరెండర్ చేస్తున్నారు. వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ వస్తుంది. ఇమీడియట్ రిలీఫ్ 25,000 రూపీస్ మేము అందరికీ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. తర్వాత వాళ్ళకి కాడర్ పరంగా మళ్ళీ వాళ్ళకి అడిషనల్ బెనిఫిట్స్ కూడా వస్తుంది. డెవలప్మెంటల్ ప్రాసెస్లో వాళ్ళకి భాగంగా యాడ్ చేయడానికి మనము మన వైపు డిస్ట్రిక్ట్ వైపు మనము అన్ని ఎఫర్ట్స్ పెట్టి వాళ్ళకి పూర్తిగా రీహాబిలిటేట్ చేస్తాం. Thank you.
లేదు, తెలంగాణ గవర్నమెంట్ మీద సరెండర్ పాలసీ మంచిగా ఉంది. రెండోది వాళ్ళందరికీ సరెండర్ అయిన వాళ్ళందరికీ ఆర్థికంగా చూసుకుంటుంది. అలాగే గవర్నమెంట్ కూడా మంచిగా ఉంది. అందరూ సరెండర్ కావాలి.
సింగరేణి సంస్థను అధోగతి పాలు చేసింది BRS ప్రభుత్వమని, కార్మికులకు జీతాలు చెల్లించలేని పరిస్థితిలోకి నెట్టిన ఘనత నాటి ముఖ్యమంత్రి కేసీఆర్దని ramagundam ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఆరోపించారు. శనివారం పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. 2014 నుండి ఎంక్వైరీ కమిషన్ వేసి సింగరేణి సంస్థను దోచుకున్నదెవరో తేల్చుకుందామని సవాల్ విసిరారు. భూగర్భ గనులను పాతరపెట్టి ramagundam ఊరు మధ్యలో ఉపరితల గనులను తెరిచి ఊరిని బొందల గడ్డగా మార్చారని ధ్వజమెత్తారు. congress పార్టీ చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక BRS నాయకులు అబద్ధాలను ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. నియోజకవర్గానికి కొత్త విద్యుత్ పరిశ్రమలను తీసుకువస్తే జీర్ణించుకోలేని ప్రతిపక్షాలు రేట్ల పేరుతో రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. సింగరేణి సంస్థను విస్తృతపరుస్తున్న congress నాయకులపై చౌకబారు ఆరోపణలు చేస్తున్నారన్నారు. ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ రానున్న ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే డైవర్షన్ పాలిటిక్స్ ప్లే చేస్తున్నారన్నారు. తెలంగాణలో BRS పతనం మొదలైందని, అసత్యపు ప్రచారాలను ప్రజలు నమ్మరని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఇప్పటికైనా BRS నాయకులు పద్ధతి మార్చుకోవాలని, లేని పక్షంలో ప్రజలు తగిన గుణపాఠం చెబుతారన్నారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో పలువురు congress పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులున్నారు.
2014 నుంచి కమిషన్ ఎంక్వైరీ చేద్దాం. ఎవరెవరు ఎక్కడ దోపిడీ జరిగింది, సింగరేణి ఏ రకంగా ఇవాళ దిగజారి రేపు జీతాలు అనే పరిస్థితి తీసుకొచ్చిన చరిత్ర ఎవరితో బయటికి వస్తుంది. congress పార్టీ ఈరోజు సింగరేణిని కాపాడాలి. సింగరేణిపై ఆధారపడ్డ 1,00,000 మంది కుటుంబాలు పర్మనెంట్ ఇండైరెక్ట్ గా కాంట్రాక్ట్ కార్మికులుగా ఉన్నటువంటి వారిని కాపాడుతూ సింగరేణి వ్యవస్థను ముందుకు తీసుకుపోవాలని ఒక బలమైన సంకల్పంతో ఇలా ముందుకు పోతున్న తరుణంలో మీరు సింగరేణిపై నిందలేస్తూ సింగరేణిని మీరు చేసిన దోపిడీని ఇంకొకరికి రుద్దడానికి ప్రయత్నం చేస్తున్న తీరు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీరు చేసినటువంటి దుర్మార్గమైన పనులు, మీరు చేసినటువంటి తప్పుడు వ్యవహారాలు ఈరోజు congress పార్టీ నాయకులపై, ముఖ్యమంత్రిపై, మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి గారిపై చేస్తే ఆలోచన సత్య దూరమైన మాటలు మాట్లాడితే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్తా ఉన్నా. ఇవాళ సింగరేణిని మోసం చేసింది మీరు. ఇవాళ డిపెండెంట్ ఉద్యోగాల దాంట్లో మీరే మీ మనుషులే జైల్లోకి వెళ్ళి కమిషన్ వేసి విజిలెన్స్ కేసు చేసి ఇవాళ ఆ ప్రక్రియను ముందుకు సాగకుండా చేస్తూ మళ్ళీ కళ్ళు బోల్లి నాటకాలు ఆడుతూ వారి పక్షాన నిలబడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. తప్పుడు సంకేతాలు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి చాలా స్పష్టమైన వైఖరి. ఇలా డిపెండెంట్ ఉద్యోగాల అంశంలో ఖచ్చితంగా న్యాయపరంగా చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మార్పేర్ల అంశంలో చేయడానికి కూడా సిద్ధంగా ఉంది. దీనికి ఒక కమిటీ వేస్తాం, శాసనసభ్యులతో పాటు అధికారులు మేధావులు వేస్తామని స్పష్టమైన వైఖరి ఇచ్చిన తర్వాత కూడా మీరు దాన్ని వాడుకొని బురద జల్లే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ramagundamలో సోలార్ పవర్ ప్లాంట్ రావద్దా? ramagundamలో పవర్ ప్లాంట్ రావద్దా? ఇలా ఎన్టీపీసీ పవర్ ప్లాంట్ చేస్తాం, లేదా జెన్కో ద్వారా చేస్తాం, ఏది తక్కువ ధరకు వస్తే దానికి చేస్తామని స్పష్టమైన వైఖరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, సంబంధిత శాఖ మంత్రులు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క వారు అనేక మార్లు చెప్పినా కూడా తప్పుడు నిందలేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ramagundamలో నడి ఊర్లో ఓపెన్ కాస్ట్ పెట్టలు వేస్తే బుందల గడ్డ కూర్చేసుకొని కూర్చుంటున్నా కేసీఆర్ గారి మాటలు మర్చినారా? ramagundam ప్రజల మీద, కార్మికుల మీద కక్షతోటి తెలంగాణ గురించి ఉద్యమించిన వాళ్ళు మా దొరతనాన్ని ఏదో రోజు తిప్పి కొడతారు అనే ముందు భయంతో ramagundamని బొందల గడ్డ చేయడానికి నిర్ణయం తీసుకొని ఇలా నడి ఊర్లో ఓపెన్ కాస్ట్ తెచ్చి ఇలా ఈ ఊరిని బొందలగడ్డ చేసిన చరిత్ర మీది కాదా?
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.